నీలో నుండి సువాసన వస్తేనే నీ పక్కన ఒకడు కూర్చుంటాడు. ఆమేన్, ఆమేన్. అదే నీ పక్క నుండి దుర్వాసన వస్తే కూర్చుంటారా? నా బాబే నా ముద్దు అని అంటారా? పాస్టర్ గారు చెప్తూ ఉంటారు కదా, పిల్లడు పుట్టిన తర్వాత ఎలాగుంటాడు? ఎలాగుంటాడు? నీచు కొంపుతో ఉంటాడు. ఆ నీచు కొంపుతో ఉన్నాడు, నా కొడుకురా నాలాగే పుట్టావు అనుకుని ముద్దు పెట్టుకుంటాడా? ఫస్ట్ ఏం చేస్తారు? ఏ సబ్బుతో? అమ్మా లైఫ్ బాయా, అందుకే అలాగున్నాం, జాన్సన్తో పామాలి. పామి నీట్గా మళ్ళీ జాన్సన్ పౌడర్ అంట, మళ్ళీ జల్లి, మళ్ళీ బాబు క్రీమ్ రాసి ఒక మంచి బట్టలు తీసుకొని వచ్చి ఇదిగో నీ కొడుకు అనుకో, నా కొడుకే అనుకొని స్టేటస్లు పెట్టుకొని ముద్దు పెట్టుకొని, అది కదా. ఎందుకు అదే సువాసన లేకపోతే ఎవడు నిన్ను పట్టించుకోడు. స్తోత్రం చెప్పు గట్టిగా. ఇక్కడ నేను పాయింట్ చేస్తున్న మాట ఏంటంటే, ఈ రోజు నిన్ను అందరూ పట్టించుకుంటున్నారంటే క్రీస్తు అనే సువాసన నీ మీద ఉంది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా. క్రీస్తు అనే సువాసన నీకుంది, క్రీస్తు అనే విజయం ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంది. ఇవన్నిటికి కారణము ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఎల్లప్పుడూ ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు కాబట్టి ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రభువుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దినదినము దేవుడు ఆశీర్వాదము చదివాం కదా మొన్న యోబు గ్రంథంలో, ఉదయం వస్తుందంటే ప్రభువు కృపతో మనం లేపుతున్నాడంట. ఎవరు లేపుతున్నారు నిన్ను? ఎవరు లేపుతున్నారు నిన్ను? ఉదయము నేను లేచి నా పనులు చూసుకొని నేను ప్రార్థనకి వెళ్ళిపోతాను. పాస్టర్ గారు దరగ్మ లేచి అంటారు, రాజా లేపాలి కదా, టైం అయిపోయింది అంటారు. ఎవరు లేపాలి? నేను లేపలేదా, ఆవిడే లేచింది. స్తోత్రం చెప్దాం. ఎవరు లేపుంటారు? ఎవరు లేపుంటారు? ప్రభు లేపుతాడు. ప్రతి ఒక్కరిని లేపుతాడు ఆయన. ఆయన ఎప్పుడైనా ఎవరిని లేపడాడంటే పోయాడని అర్థం. ప్రభు ఇచ్చును, ప్రభు తీసుకొనును, ప్రభువుకే స్తుతి కలగాలి. విజయం ఈరోజు వస్తుంది నీకు, విజయం రేపు రాకపోవచ్చు. ఆయన నువ్వు ప్రభు నేను స్తుతించాలి. నీ పరిస్థితులు ఏదైనా కావుండొచ్చు, స్తుతి మాత్రం నీ దగ్గర ఎప్పుడు ఉంటూనే ఉండాలి. ఎప్పుడు స్తుతి ఆపకూడదు. ఎందుకంటే విజయాన్ని నీకు దేవుడు సొంతము చేయబోతున్నాడు. విజయాన్ని నీకు దేవుడు ఎప్పుడు ఉంచుతూనే ఉన్నాడు. ఒకటి, క్రీస్తు అనే సువాసన నీలోని వెదజల్లాలి. క్రీస్తు అనే